BRS BC kadana Bheri సభ మళ్లీ వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల 14న సభ జరగాల్సి ఉంది. అనివార్య కారణాలతో సభను వాయిదా వేసినట్లు ఆ పార్టీ ప్రకటించింది. ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడింది BRS సభ. తొలుత 8న నిర్వహించాలని నిర్ణయించారు. అయితే అది కాస్త 14వ తేదీకి వాయిదా పడింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా 14వ తేదీ సభను వాయిదా వేస్తున్నట్లు తెలిపింది BRS. ఇక సభ ఎప్పుడనే దానిపై త్వరలో ప్రకటిస్తామన్నారు గులాబీ ముఖ్య నేతలు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్, BRS సభ వాయిదా కారణాలేంటి, దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి?
మాధురి, BRS కదనబేరి అంటే బీసీ కదనబేరి పేరుతోటి కరీంనగర్లో ఒక సభను నిర్వహించాలని అనుకున్నది. ఎందుకు అంటే బీసీలకు 42% రిజర్వేషన్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చింది కాబట్టి సో అది అమలు చేయాలన్నటువంటి ఒక డిమాండ్ తోటి ఈ సభను ఏర్పాటు చేసుకుంది. అయితే 7వ తారీఖున ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అట్లనే ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. సో దానికి కౌంటర్గా బీసీ కథనబేరి అన్నటువంటి ఒక సభను కరీంనగర్లో ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి అది ఈ నెల 8వ తారీఖున పెద్ద ఎత్తున ఒక సభ నిర్వహించాలి, దానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ని పిలవాలని చెప్పి అనుకున్నారు. కానీ అప్పుడు సభ వాయిదా పడ్డది. దానికి కారణం చెప్పారు. కారణం ఏమన్నారంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి కొంత సభకు ఆటంకం అవుతుంది, అందుకే వాయిదా వేస్తున్నామని చెప్పారు. తర్వాత నిన్న బీసీ నాయకులందరూ కరీంనగర్ వెళ్ళారు. కరీంనగర్లో సమావేశమైనటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ నాయకులు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా కరీంనగర్ వెళ్ళి కరీంనగర్లో సమావేశం ఏర్పాటు చేసుకొని 14వ తేదీన ఈ బీసీ కథనబేరి సభను నిర్వహించాలని చెప్పి అనుకున్నారు. దానికి సంబంధించి మాజీ మంత్రులు అందరూ కూడా నిన్న కరీంనగర్లో ప్రెస్ మీట్ పెట్టారు. గంగుల కమలాకర్ కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్, అట్లనే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మధుసూదనాచారి, మిగతా ముఖ్యమైనటువంటి సీనియర్ నాయకులు బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ నేతలందరూ కూడా అక్కడ సమావేశమై 14వ తేదీన బీసీ కథనబేరి సభను నిర్వహిస్తున్నామని నిన్న ప్రకటన చేశారు, నిన్న మధ్యాహ్నమే. అయితే ఈలోపు వాతావరణ శాఖ 13 నుంచి కొంత భారీ వర్షాలు ఉంటాయి ఒక 3-4 రోజులని ఎప్పుడైతే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఈ సభను వాయిదా వేస్తున్నట్టుగా చెప్పారు. కానీ ఈ వర్షం వస్తే కనుక పూర్తి స్థాయిలో ఈ జన సమీకరణ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో సభ వాయిదా వేసుకున్నట్టుగా మనకైతే ఇంటర్నల్గా పార్టీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే వర్షం కురిస్తే కనుక సభ ఫెయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో దానికి పెద్ద ఎత్తున జన సమీకరణకు ఆటంకం కలుగుతుంది. అదే జరిగితే మళ్ళీ అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ BRS మీద విమర్శలు చేసేటువంటి అవకాశం ఉంది. సభ ఫెయిల్ అయింది అని చెప్పేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సభను వాయిదా వేసుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే నిన్న కూడా కేటీఆర్, హరీష్ రావు కేసీఆర్తో సమావేశమైనప్పుడు బనకచర్ల ఇష్యూ కావచ్చు, కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, తర్వాత ఎమ్మెల్సీలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్సీల అంశం కావచ్చు, వీటి మీద డిస్కషన్ చేస్తూ కరీంనగర్లో బీసీ సంబంధించినట్టు కదనభేరి సభకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా చర్చించారు. కొంత భారీగా జన సమీకరణ చేయాలి, ఎందుకంటే గంగుల కమలాకరే కరీంనగర్లో ఈ సభను ఏర్పాటు చేసుకున్నారు. ఆ సభకు సంబంధించినటువంటి ఖర్చు అంతా కూడా ఆయన భరిస్తా అని చెప్పారు కాబట్టి సో కరీంనగర్లో ఏర్పాటు చేశారు. అట్లనే మిగతా జిల్లాల్లో కూడా ఇట్లాంటి సభలు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సభలు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక కార్యాచరణ అనుకున్నది BRS. కానీ మొన్న 8వ తారీఖు వర్షంతో వాయిదా పడ్డది, ఇప్పుడు 14వ తారీఖు కూడా వర్షం అని చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున BRS కు సంబంధించినటువంటి క్యాడర్ అంతా కూడా తరలి రాకపోతే కొంత ఫెయిల్ అయింది అనేటువంటి ఒక టాక్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో వర్షం పేరుతోటి, తర్వాత వర్షం వస్తే కూడా ఇబ్బంది అనేటువంటి ఉద్దేశంతో ఈ సభను వాయిదా వేసినట్టుగా తెలిసింది. ఇప్పటికీ 2 సార్లు ఈ సభ వాయిదా వేసుకోవడంపై కొంత BRS లో ఉన్నటువంటి బీసీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ కొంత నిరుత్సాహం అయితే ఉంది. ఎందుకంటే ఒకసారి ప్రోగ్రాం అనుకున్నాక దాన్ని నిర్వహించి సక్సెస్ చేస్తే కనుక కొంత పార్టీలో ఉన్నటువంటి కేడర్లో కొంత జోష్ ఉంటుంది, ఉత్తేజం ఉంటుంది. ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు బాగలేవు, ఇంటర్నల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకవైపు కవిత ఎపిసోడ్ కావచ్చు, ఇంకొక వైపు కేటీఆర్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, మరోవైపు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కావచ్చు, ఇతర ఇతర అంశాలన్నీ కూడా కొంత BRS ను ఇబ్బందులకు గురి చేస్తున్నాయనేటువంటి చర్చ పార్టీలో ఉంది. కాబట్టి ప్రజాక్షేత్రంలో ఇట్లాంటి బహిరంగ సభలు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నిర్వహించి తీరితే కొంత కేడర్లో ఉత్తేజం ఉంటుంది, ఒక జోష్ ఉంటుంది అనేటువంటి విషయాలను కూడా BRS లో ఉన్నటువంటి కొంతమంది బీసీ నాయకులు తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి 14వ తారీఖు 8వ తారీఖు వాయిదా పడ్డది, ఇప్పుడు 14వ తారీఖు వాయిదా పడ్డది. మళ్ళీ ఎప్పుడు ఈ సభ నిర్వహిస్తారనేది చూడాలి. ఇప్పటికే చాలాసార్లు తెలంగాణ భవన్లో బీసీ నాయకులందరూ కూడా సమావేశమవుతున్నారు, పెద్ద ఎత్తున ఈ సభ నిర్వహించాలి అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి కౌంటర్గా. ఎందుకంటే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆ సభ కావచ్చు, ఇవన్నీ తర్వాత BRS మీద కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విమర్శలు కావచ్చు, వీటన్నింటినీ తిప్పికొట్టాలనుకున్నారు. కానీ BRS కి ఇది ఎందుకో వర్కౌట్ కావట్లేదు. 8వ తారీఖున వాయిదా పడ్డది, ఇప్పుడు 14వ తేదీన వాయిదా పడ్డది. మరోసారి ఏమైనా డేట్ ఫిక్స్ చేస్తారో చూడాలి. ఇంకొక వైపు కవిత ఎపిసోడ్ మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇంకొక వైపు కవిత ఇప్పటికే బీసీ నేతలతోటి సమావేశమవుతున్నారు. త్వరలోనే ఆమె కూడా ఒక కార్యాచరణ ప్రకటించబోతున్నారు అనేది పార్టీలో ఉన్నటువంటి చర్చ. కాబట్టి ఖచ్చితంగా కవితకు మించి ఈ సభను నిర్వహించాలి, ఆమె చేసేటువంటి కార్యక్రమాలకు మించి జాగృతి, తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఆమె ఇప్పటికే కార్యక్రమాలు చేపడుతున్నారు బీసీల సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద. కాబట్టి దానికి మించి కార్యక్రమాలు చేపట్టుకోవాలనేది BRS లో నాయకత్వం కూడా ఆలోచించింది. కాబట్టి 8వ తారీఖున ఒకసారి సభ పెట్టి అది వాయిదా పడ్డది, 14వ తారీఖున సభ పెట్టుకున్నారు. ఇంకొక వైపు కవిత కూడా త్వరలోనే పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కార్యక్రమం చేపట్టబోతున్నారు అనేది బయటకు వస్తున్నటువంటి వార్తలు. అవసరమైతే ఆమె రాజ్భవన్ ముట్టడిస్తారా లేదంటే ఇంకో కార్యక్రమం చేపట్టబోతున్నట్టుగా పార్టీలో అయితే ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి చర్చ. కాబట్టి ఆమెకు కౌంటర్గా ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి కౌంటర్గా, ఇంకొక వైపు బీజేపీ కౌంటర్గా, మరోవైపు కవితకు కౌంటర్గా పెద్ద ఎత్తున బీసీల సభ నిర్వహించి సో పార్టీ వైపు తిప్పుకునేటువంటి విధంగా బీసీలంతా కూడా BRS లో ఏకతాటిపై ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అనేటువంటి సంకేతాలను, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారనే సంకేతాలను కేడర్కి ఇవ్వాలనుకున్నది, బీసీలకు ఇవ్వాలనుకున్నది BRS. కానీ ఎందుకు అది వర్కౌట్ కావట్లేదు. ఇప్పటికి 2 సార్లు ఈ సభ వాయిదా పడింది. మరి మూడోసారి ఏమైనా డేట్ ఫిక్స్ చేస్తారా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కేటీఆర్ను ఇన్వైట్ చేయాలనుకున్నారు. పెద్ద ఎత్తున కరీంనగర్లో ఈ సభను నిర్వహించాలని చెప్పి BRS అనుకున్నప్పటికీ కొంత ఈ వర్షంతో కావచ్చు లేదా పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ సమస్యలతోటి మొత్తానికి ఈ 14వ తారీఖున జరిగేటువంటి సభ కూడా వాయిదా పడింది. మరోసారి బీసీ నేతల సమావేశమై ఎప్పుడు ఈ సభను నిర్వహించాలనే దాని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మాధురి.